అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. అయా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టిన ల్యాప్టాప్లు మరియు పంపిణీ కార్యక్రమంలో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఇది రాష్ట్ర ప్రజల ముందుకు నేను తీసుకొస్తున్నాను. దీంట్లో భాగంగా ప్రథమంగా తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు పాఠశాలకు గాను నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట యాభై నూట ఎనభై ఐదు ట్యాబులు ఆరు వందల కో ఆరు వందల ఇరవై కోట్ల వ్యయంతో ల్యాప్టాప్లు పంపిణీ చేశామని చెప్పని చెప్పుకుంటూ ఉన్నారు. దాంట్లో ఆ ల్యాప్టాప్లో పదిహేడు వేల ఐదు వందల విలువ చేసే ల్యాప్టాప్లో పదిహేను వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే జైజోన్ అనే సాఫ్ట్వేర్ని ఏదో ఎక్కించామని చెప్పని వాళ్ళు చెప్పుకుంటా అంటే ఒక విద్యార్థికి వచ్చి ముప్పై మూడు వేల రూపాయల లబ్ధి పొందుతుంది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద కొన్ని సందేహాలు ఉన్నాయి. దాన్ని రాష్ట్ర ప్రజల ముందుకు తీసుకొద్దామని చెప్పని నేను అడుగుతూ ఉన్నాను, రాష్ట్ర ప్రజల ముందుకు తీసుకొస్తున్నాను. మరి నాలుగు సంవత్సరాల్లో ఇస్తున్న ల్యాప్టాప్ల మొత్తం సంఖ్య ఎంత? నాలుగు సంవత్సరాల నుంచి ల్యాప్టాప్లు పంచుతూ ఉన్నారు కదా, మొత్తం ఇప్పటివరకు ఎన్ని ల్యాప్టాప్లు పంపించ పంచారు? ఒకటి. రెండో పాయింట్, ఈ నాలుగు సంవత్సరాలు కొత్త విద్యార్థులు, పాత విద్యార్థులు కానీ కొత్త విద్యార్థులు కానీ ఈ రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సంఖ్య ఎంత? వీళ్ళు ఎన్ని ఎన్ని ల్యాప్టాప్లు పంచారు? మరి ఈ సంవత్సరం ఇచ్చిన ల్యాప్టాప్ వచ్చే సంవత్సరానికి పనికిరాదా? వచ్చే సంవత్సరం ఇచ్చిన ల్యాప్టాప్ పై వచ్చే సంవత్సరం పనికొస్తుందా, పనికిరాదా? మరి దీని గురించి రాష్ట్ర ప్రజలు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు అంటే ఈ సంవత్సరం ఆరు వందల ఇరవై కోట్లు, మరి గత సంవత్సరం ఎన్ని కోట్ల రూపాయలు, ఆ ముందు సంవత్సరం ఎన్ని కోట్ల రూపాయలు, వెలసి ఎన్ని కోట్ల ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇట్లా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తారు. ల్యాప్టాప్లు మన పాఠశాలలో చదువుకున్నప్పుడు గురువు, సరైన గురువు, మనకు విద్యను బోధించే గురువు ఉండాలి. అంటే ఒక సబ్జెక్టుకి సంబంధించిన గురువు, ఆ గురువు సరైన గురువు ఉండాలి. కొన్ని పాఠశాలలో ఆ యొక్క సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే సరిగా ఇవ్వట్లేదు. మరి విద్యార్థులకి ఈ ల్యాప్టాప్లు పంపించ పంపి ఇస్తే ఉపయోగం ఏంటో నాకు తెలియని విషయం. ఇవాళ ప్రతి పిల్లవాడి చేతిలో కూడా, చదువుకునే విద్యార్థుల చేతిలో ప్రతి చిన్న పిల్లవాడి దగ్గర కూడా మొబైల్స్ ఉన్నాయి. ఈ మొబైల్స్ ప్రతి ఇంట్లో కూడా ఏ ఒక్క వాడికి లేదు అని అనుకోవటానికి లేదు, ఎవ్వరికీ లేదు అనుకోవటానికి లేదు, మొబైల్స్లో ఉన్నాయి. ఈ మొబైల్స్లో వాళ్ళు వాళ్ళ సాఫ్ట్వేర్లు ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు మొబైల్ లేకుండా ఎవరు ఉండట్లేదు కదా, ప్రతి ఒక్కళ్ళు మొబైల్ ఉంటుంది కదా, మొబైల్లో సాఫ్ట్వేర్ ఎక్కించుకోవచ్చు ఒకటి. మరి రెండో పాయింట్, ఈ పదిహేను వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే ల్యాప్టాప్లు ఎందుకు పంపిణీ జరగాలి? దీనికి ఎవరికి ఎవరికి లాభము? మరి ఈ సంవత్సరం ఇచ్చిన ల్యాప్టాప్లు వచ్చే సంవత్సరం పనికొస్తాయా, పనికిరావా? మరి గత సంవత్సరం ఇచ్చిన ల్యాప్టాప్లన్నీ ఏమైపోయినాయి? ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. ఇది నేను చెప్పానని కాదు, ఇది అవునా కాదా అని చెప్పని మీకు కరెక్ట్గా మీకు నిర్ధారణ అయితే, నేను చెప్పింది కరెక్ట్ అనుకునే పనితే ఇది పది మందికి షేర్ చేయండి. దీన్ని దీని మీద నేను చెప్పిన వాటి మీద కామెంట్స్ రూపంలో నాకు తెలియ కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
నేను ఇదే మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. నేను చెప్పిన ఈ యొక్క ల్యాప్టాప్ల యొక్క కుంభకోణంలో నాకున్న సందేహాలు రాష్ట్ర ప్రజల ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి, ఇది ఇది అవునా కాదా అనేది. నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.